Hi all, welcome to Hadya vlogs. Easy weight loss recipe చూసేద్దాం రండి. అదేనండి ఓట్స్ ఉప్మా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. weight loss చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో 1 లేదా 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు కూడా వేసేసుకొని ఈ రెండు బాగా వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా అల్లం తురుము, ఇందులోనే 4-5 రెబ్బల కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 2 వరకు వేసేసుకొని ఇవన్నిటిని వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇవి కూడా వేగనివ్వాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా వేసేసుకొని ఆనియన్ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఆనియన్ వేగిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా క్యారెట్ ముక్కలు, అలాగే కొద్దిగా బీన్స్ ముక్కలు కూడా వేసేసుకొని ఇవన్నిటిని బాగా వేపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు టమాటా లేదా చిన్న సైజు టమాటా, టమాటా టేస్ట్ నచ్చని వాళ్ళైతే చిన్న సైజు వేసుకుంటే బాగుంటుంది. వేసేసుకొని ఇవి కూడా ఈ టమాటా మెత్తబడేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని, గరం మసాలా ఇష్టపడిన వాళ్ళు లేదా స్పైస్ వద్దు అనే వాళ్ళు ఇది స్కిప్ చేయొచ్చు. ఇందులోనే రోల్డ్ ఓట్స్ ఉంటాయి కదండి, ఆ ఓట్స్ని వేసేసుకొని ఒక కప్పు వరకు తీసుకున్నాను నేను. ఆ కప్పు వరకు రోల్డ్ ఓట్స్ని వేసేసుకొని ఒకసారి అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా ఈ ఓట్స్కి పట్టేలాగా ఒకసారి కలుపుకొని ఒక 1 to 2 minutes వేపుకోవాలి. ఇప్పుడు అవన్నీ వేగిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం ఓట్స్ తీసుకున్నామో ఆ కప్పుకి కప్పున్నర వాటర్, ఎగ్జాక్ట్గా కప్పున్నర వాటర్ వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఉప్మాలాగా దగ్గర పడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర చల్లేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది.